నమస్తే, నేను Sumalatha. Welcome to AP10 news. నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో గంజాయి విక్రయాలు చేస్తున్న ముగ్గురు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. వారి వద్ద నుంచి 4 కేజీల గంజాయి స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ శ్రీధర్ తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కావలి పట్టణానికి చెందిన గోసాల గోపీకృష్ణ, అల్లాడి మణి, సుధర్తి అన్వేష్ అనే వ్యక్తులు నిందితులని తెలియజేశారు. బుడంగుంట కాలనీలోని ఓ నివాసంలో గంజాయి నిల్వ చేస్తున్నట్లు సమాచారం రావడంతో గంజాయి ప్యాకెట్లను స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ తెలియజేశారు. చెడు వ్యసనాలకు బానిసలై ఇలాంటి పనులు చేస్తున్నారని చెప్పారు. విశాఖపట్నం పాడేరు ఏజెన్సీ ప్రాంతం నుండి గంజాయి తీసుకుని చిన్న చిన్న ప్యాకెట్లుగా చేసి విక్రయిస్తున్నట్లు తెలియజేశారు. ఆ డబ్బులతోనే జల్సాలకు అలవాటు పడినట్లు చెప్పారు. వారి వద్ద 2 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు పేర్కొన్నారు. ఈ సమావేశంలో రూరల్ సిఐ రాజేశ్వరరావు, ఎస్ఐ తిరుమలరెడ్డి ఉన్నారు.
నెల్లూరు జిల్లా ఎస్పీ గారు కృష్ణకాంత్ సార్ ఆదేశాల మేరకు కావలి పట్టణంలో 18వ తేదీ సాయంత్రం 7 గంటల టైంలో మేము బుడమగుంట జగనన్న కాలనీలో మొత్తం టోటల్గా ఇళ్ళన్నీ కూడా తనిఖీ చేశాము. దానిలో ఒక ఇంటి కన్స్ట్రక్షన్లో ఉంది ఒక ఇల్లు. ఆ ఇంట్లో మాకు దాదాపు 3 కేజీల 965 గ్రాముల గంజాయి ప్యాకెట్లు దొరికాయి. ఆ గంజాయి ప్యాకెట్లు తెచ్చి సీజ్ చేసి కేసు పెట్టినాము. ముద్దాయిల కోసము సెర్చ్ చేశాము. ముద్దాయిల కోసం సెర్చ్ చేసినప్పుడు 20వ తేదీ వాళ్ళు సాయంత్రం 5:30 గంటకి బుడంగుంట అవుట్స్కట్స్ నుంచి బెంగళూరు వెళ్ళేందుకు రెడీ అయిపోతున్నారు ముద్దాయిలు, ముగ్గురు ముద్దాయిలు. వాళ్ళు ఒకరు వచ్చేసి గోసల గోపీకృష్ణ, తండ్రి మాధవరెడ్డి, 21 ఇయర్స్. రెండో వ్యక్తి ఎల్లాడి మణి, తండ్రి రమణయ్య, వయసు 21 సంవత్సరాలు. మూడో వ్యక్తి సుదర్తి అన్వేష్, తండ్రి మాలకొండయ్య, వయసు 20 సంవత్సరాలు. వీళ్ళు మొదట ఇద్దరు కూడా బుడంగుంట గ్రామానికి చెందినవారు, గోసల గోపికృష్ణ, అల్లాడి మణి. సుదర్తి అన్వేష్ అతను ముసునూరు గ్రామానికి చెందినవారు. వీళ్ళు ముగ్గురు కలిసి ఈ మాదక ద్రవ్యాల వ్యాపారం చేస్తున్నట్టు ఇంట్రాగేషన్లో తేలింది. వీళ్ళు పాడేరు ఏజెన్సీ ప్రాంతంకి వెళ్ళి అక్కడ గంజాయి పెద్ద ప్యాకెట్స్ కొని తెచ్చుకొని ఇక్కడ చిన్న చిన్న ప్యాకెట్స్గా చేసి అమ్మి వచ్చిన ఆదాయంలో జల్సాలు చేస్తూ చిన్న వయసులో జల్సాలు చేస్తున్నట్టు మాకు ఈ ఇన్వెస్టిగేషన్లో తేలింది. ఈ విషయంగా ముగ్గురిని కూడా అరెస్ట్ చేసి మేము ఈరోజు రిమాండ్కు పంపించడం జరుగుతుంది. ఇదే విధంగా మన కావలికి సబ్ డివిజన్ సంబంధించి ఎక్కడ కూడా మాదక ద్రవ్యాలు కానీ గంజాయి కానీ ఇట్లాంటివి అలాంటివి కూడా ఉండకూడదని మా యొక్క ఆఫీసర్స్ ఆదేశాల మేరకు గట్టిగా పనిచేస్తామని హామీ ఇస్తుంది. కావలి పోలీస్ డీఎస్పీ శ్రీధర్ కావలి. ప్రోగ్రామ్స్ పెడతాం, ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం. కాలేజెస్లో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టి దీని గురించి, ఆ ట్రాఫిక్ సంబంధించి, ట్రాఫిక్ రూల్స్ గురించి, వీటన్నిటి కూడా ట్రాఫిక్ సంబంధించి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టాలని నిర్ణయించుకున్నాం.
Ashok the men's salons order me Ashok. Ashok the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.